హాయ్ అండి అందరికీ. నిన్న టీజీపీఎస్సీ ముట్టడి అయితే జరిగింది. అందులో చాలామంది నిరుద్యోగులు పాల్గొన్నారు. అందరినీ అరెస్ట్ చేసి ఒక్కొక్కరిని ఒక్కొక్క పిఎస్ దగ్గర అయితే పెట్టిరు. నన్ను వచ్చేసి గోషామహల్ దగ్గర పెట్టిరు, కొంతమందిని బొల్లారం అక్కడ ఇక్కడ పెట్టిరు అనమాట. సో అందులో ఒక అమ్మాయి నిజంగా చాలా బాగా మాట్లాడుతుంది, చాలా మంచి పోరాటాలు చేస్తుంది. అందరు అమ్మాయిలు చేస్తున్నారు. అసలు అమ్మాయిలు ఇంట్లో నుంచి బయటికి రావడమే కష్టమన్న పరిస్థితులలో అట్లాంటిది బయటకు వచ్చి ఇంత కొట్లాడుతున్నారు అంటే ఎంత బాధ ఉంటే కొట్లాడుతారో ఒకసారి ఆలోచించండి. అయితే అశోక్ సార్ పక్కనే ఉంటుందన్నమాట ఒక అమ్మాయి వచ్చేసి ఆస్మా అని చెప్పేసి. ఆ అమ్మాయి వీడియో రీసెంట్గా వైరల్ కూడా అయ్యింది. సో తను నాకు ఫోన్ చేసింది, వెళ్దాం మన ఇద్దరం కలిసి స్టార్ట్ అయిదామని చెప్పింది. సరే అని చెప్పేసి నేను అన్నా. వెళ్ళే వెళ్ళే టైంలోనే సడన్గా తను రాలేదు. అసలు ఏమైంది కూడా అర్థం కాలేదు. నిన్న కాల్ చేసిన, అసలు అంత ఏమైందో తెలియదు. సో ఇప్పుడైతే కాల్ చేద్దాము లైవ్లోనే. హలో.
హలో.
ఆస్మా,
ఆ,
నిన్న వెళ్దామన్నావు, రాలేవెందుకు?
Good morning.
Very good morning.
నిన్నానా?
ఆ, ఆ.
ఎందుకమ్మా వచ్చి మళ్ళీ చూసినావు కదా ఇప్పుడు ట్రోల్స్ ఎట్లా వస్తున్నాయో, BRS పార్టీ నుంచి వచ్చిర్రు, BRS పార్టీ కోవట్లు అని చెప్పేసి బదలాం చేయడానిక? ఏదో చిన్నపాటి జీవితాలు మనవి, జాబ్ల కోసం హైదరాబాద్ వచ్చినాము. ఈ ఉద్యమాలు ఇవన్నీ మనకు కడుపు మండి చేస్తున్నాము.
ఉమ్.
అది కాదు శిరీష, ఇప్పుడు ఒక పర్సన్ ఉద్యమంలోకి వచ్చిందంటే ఎందుకు వచ్చిందనేది వాళ్ళ పూర్వపరాలు పరిశీలించాలి.
ఆ.
గాని వీళ్ళు ఎంతసేపటికి BRS పార్టీ నుంచి వచ్చిర్రు, బీజేపీ పార్టీ నుంచి వచ్చిర్రు, ఆ పార్టీ నుంచి వచ్చిర్రు అని చెప్పేసి బదలాం చేస్తున్నారు.
ఉమ్. ఆ. ఇవన్నీ కావాలనే చేస్తున్నారు కదా.
అందుకే ఇప్పుడు కావాలనే చేస్తున్నారు కదా. మరి ఇప్పుడు నేను అక్కడికి వస్తా, ఏదో ఒకటి మాట్లాడతా, 100% నేను గురుకులం ఒకటే రాస్తున్నా అనుకుంటున్నా అందరూ, కానీ నేను గ్రూప్స్ డిఎస్సి అన్ని నేను ఎలిజిబులే కదా, అన్ని రాస్తున్నా నేను.
ఉమ్. అవును. అవును.
అయినప్పటికీ నిన్న నేను రాలేకపోయినా. అసలు మనసంతా అటే ఉంది. నేను కూడా ఒక నిరుద్యోగిని అయ్యింది రాలేనందుకు నేను చాలా సిగ్గుపడుతున్నా అసలు.
ఆ. ఉమ్. అంటే నైట్ నుంచి.
ఇదే బాధ ఇప్పుడు చూస్తున్నావు కదా, సమస్యని.
అవును. అవును.
ఇప్పుడు నిన్న అంత ఇష్యూ జరిగింది, అసలు ఎందుకు జరిగింది అనేది మాట్లాడకుండా ఎవరెవరు కోవట్లున్నారు, ఎందుకు కోవట్లున్నారు, ఫస్ట్ కోవట్లున్నది ఎవరో మన నిరుద్యోగులకి సిగ్గుండాలి ఫస్ట్. వీళ్ళు మన గ్రూప్లలో కొందరు ఉంటారు, ఇద్దరు ముగ్గురు, వాళ్ళు దూరి ఇది జరుగుతుంది అది జరుగుతుందని గవర్నమెంట్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళు ఆగం పుట్టిస్తారు.
ఉమ్. ఆ.
లక్షల మందిని వాళ్ళు ఆగం పుట్టిస్తున్నారు. ఒక్కరిద్దరి వల్ల మిగతా నిరుద్యోగుల జీవితాలు ఈ రోజు రోడ్డు మీద ఉన్నాయి. సిగ్గు తెచ్చుకోవాలి ఇప్పటికన్నా.
చాలా మంది నిరుద్యోగులు మస్తు బాధపడుకుంటూ చేస్తున్నారు. అందులో కొంతమంది వాళ్ళు నిరుద్యోగులు కాదు, బట్ వేరే వాళ్ళు నియమించినటువంటి వ్యక్తులు మన గ్రూప్లలో జాయిన్ అయ్యి మనల్ని ఇబ్బంది పెడుతున్నారు.
అవును, అదే కదా. ఇప్పుడు గ్రూప్ లో ఏం జరుగుతుంది? ఇప్పుడు సపోజ్ నేను ఒక మెసేజ్ పెట్టినా అనుకో, అది స్క్రీన్ షాట్ తీసి, అది ఒక సపోజ్ ఒక వాయిస్ మెసేజ్ ఇచ్చిన అనుకో, అది మొత్తం ఫార్వర్డ్ చేయడము, ఇంకా అది డిసైడ్ చేసి, అంటే ప్రశ్నిస్తే వేరే పార్టీ అని మొత్తం లెక్కలేసి.
ఆ!
ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నా, కాంగ్రెస్ పార్టీ కోసం నేను తిరిగిన, నేను ఆ ఫొటోస్ లైవ్ లో ఏదో ఒక ఛానల్లో పెట్టి చూపిస్తా.
అవును.
మీరు నన్ను BRS కోవట్ అని చెప్పేసి ఎట్లా నిరూపిస్తారు?
హ్మ్.
అప్పుడు ఎవరికన్నా ముఖం ఉంటుందా?
అవును. హ్మ్.
ముఖం ఉంటదా? ఇప్పుడు మనం అమ్మాయిలము. ఇప్పుడు ఈ రోజు ఒక అమ్మాయిని అంటున్నారు, ఆ అమ్మాయిని అన్న ఇప్పుడు అదే తీన్మార్ మల్లన్న షోకి ఆ అమ్మాయి వెళ్ళింది, BRS గవర్నమెంట్ ఉన్నప్పుడే వెళ్ళింది కదా, వెళ్ళి అక్కడ ఉంది కదా, ఆ వీడియో కూడా ఉంది, పైన అది ఉంది, కింద ఎన్నికల తర్వాత ఎన్నికల ముందని ఉంది.
హ్మ్. అవును. అవును.
అట్లా ఎట్లా అంటారు ఒక అమ్మాయిని?
ఆ! అదే గదా!
అసలు అమ్మాయిల గురించి మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించాలి కదా, వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతింటదని ఆలోచించాలి కదా. ఇప్పుడు ఫస్ట్ నన్ను అన్నారు, ఇప్పుడు ఆమెను అంటురు, రేపు నిన్ను కూడా అంటారు.
ఆ! హ్మ్. సింధు, సింధు అక్కని.
ఆ ఇప్పుడు నేను నా పరిస్థితి అదే, మిత్రని అంటున్నారు, ఇప్పుడు నన్ను కూడా అంటే అప్పుడు నేను వర్టికల్ కోసం ఫైట్ చేస్తున్నా, వర్టికల్ కోసం ఫైట్ చేయడం తప్పైంది అంటే ఒక ఉమెన్ గా, ఉమెన్ అయ్యుండి నేను వర్టికల్ కోసం ఫైట్ చేయడం తప్పైంది అన్నట్టున్నది.
మిత్రని గూడా అంటున్నారు. ఆ! అదే గదా! వచ్చి పడ ఇప్పుడు ఎవరైతే
అంటే ప్రశ్నిస్తే వేరే పార్టీ, అక్కడ సమస్యను చూడట్లే వీళ్ళు. ఎంతసేపు అధికారము అసలు, వీళ్ళు వేరే పార్టీ కాబట్టి మనల్ని క్వశ్చన్ చేస్తున్నారు.
అవును.
మేము ఉన్నవి మొత్తం సాక్ష్యాలు చూపించి మేము మీకోసం ప్రచారం చేసిన నిరూపిస్తే మాత్రం ముఖాలు ఏడబెట్టుకుంటారు వీళ్ళు.
అదే గదా!
అదే తీన్మార్ మల్లన్నకి నేను పోయి అదే ఛానల్లో చూపిస్తా, మేమందరం కాంగ్రెస్ పార్టీ కోసం ప్రచారం చేసిన వాళ్ళమని మొత్తం చూపిస్తా ప్రూఫ్స్. మరి
హ్మ్.
ఆ వీడియో డిలీట్ చేస్తారా?
ఏం చేస్తారు? అన్ని వాట్సాప్ గ్రూప్‌లల్ల మన గ్రూప్‌లోనే పెడుతున్నారు కొంతమంది. మళ్ళ వాళ్ళెవరో తెల్వది.
ఇంకోటి ఏంటంటే నైట్ ఒక గ్రూప్ లో చూసినావా, సురేష్ అన్న చెప్పినట్టు ఎప్పుడో మాట్లాడింది, దానికి ఇప్పుడు సింధు నిన్న ఫైట్ చేసింది, దానికి లింకప్ చేసేసి నైట్ పెట్టేసిర్రు.
ఆ! ఫేస్‌లు ఇట్లా రౌండప్ జేసి ఈళ్ళు, వీళ్ళు, వీళ్ళు అనేసి.
సో పెట్టేసిర్రు.
ఆ!
అంటే మన దాంట్లో మనకే యూనిటీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిరుద్యోగులలో ఒకరిద్దరు యూనిటీ లేక వాళ్ళు చేసే పొరపాట్ల వల్ల మిగతా వాళ్ళంతా దాన్ని అనుభవిస్తున్నారు ఈ రోజు.
అయితే అందరూ మంచి మంచి మాట మీద ఉన్నారు గానీ, కొంతమంది వాళ్ళు వేరే వాళ్ళు, వాళ్ళు వాళ్ళు మైండ్ డైవర్ట్ జేస్తున్నారు ఆస్మా చానా వరకి.
డైవర్ట్ చేస్తున్నారు.
ఆ!
ఏమైతుందంటే చేస్తారు చేస్తారు, అరే మేమేమో కావాలని కొవ్వెక్కి రోడ్ల మీదకి వస్తున్నామా శిరీష?
ఆ! అదే గదా బాధ చెప్పేది.
ఎప్పటి నుంచి తెలుసా, చదువు మొత్తం పక్కన పెట్టేసి ఊర్లో అప్పులు చేసి ఈడ వచ్చి రూమ్ రెంట్లు కట్టుకుంటా చదువుకుంటున్నాం.
ఆ! ఇది వాళ్ళకవసరం లేదు. ఎంతసేపు బయటకొస్తే
ఇప్పుడు మన వల్ల ఇప్పుడు మనం అందరం అమ్మాయిలమే చూడు, బ్లేమ్ చేసిన వాళ్ళంతా అమ్మాయిలే.
అమ్మాయిలే. అమ్మాయిలనే బ్లేమ్ జేస్తున్నారు.
ఈ అమ్మాయిల పరిస్థితి ఏంది, అమ్మాయిల పరిస్థితి ఏంది చెప్పు? రేపు నాడు పెళ్లిళ్ళు కాలేదు, ఏం కాలేదు, ఎట్లా బ్లేమ్ చేస్తుర్రు మొత్తం? కోవట్లు అంటే ఎంత ఏం మాట చెప్పు, చాడీలు అక్కడిక్కడ చెప్పేటోళ్ళమని.
ఆ!
ఇట్లా బ్లేమ్ చేస్తారా? ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు? అక్కడికి రావాలి, మాట్లాడాలి, ఇది సపోర్ట్ చేయకుండా గవర్నమెంట్ జాబ్లకి ప్రిపేర్ అవ్వడం మానేయాలి.
మానేసి ఇగ ఏం చేయాలో ఏం పాడో.
మానేసి అదేమంటారు, ఏ బుట్టలు ఎత్తుకోవడానికి మన్నెత్తుకోవడానికి పోయినా విలువ ఉంది తెలుసా?
అవును.
ఇంత చదువుకొని వేస్ట్.
అదే గదా! అసలు చాలా వరకి మొత్తం చాలా వరకి నెగెటివ్ కామెంట్స్ పెట్టడం, నెగెటివ్ మెసేజ్‌లు చేయడము, నువ్వు ఆయన గురించి మాట్లాడకు, ఈయన గురించి మాట్లాడకు, నువ్వేం పీకలేవు, నువ్వు పీకేదేముంది?
కోవట్లు కోవట్లు ఏం మాట్లాడినా.
అది ఇది ఏమేమో మెసేజ్‌లు చేస్తారు.
ఏం పీక్తామో చూపిస్తాం, బరాబర్ చూపిస్తాం. ఓపిక అనేది కొన్ని రోజులే ఉంటది, అది నశిస్తే మాత్రం చాలా ఘోరంగా ఉంటది.
ఆ! అద్
ఇప్పటికే అన్ని సరే సరే అయింది అయింది అనని అనని అని చెప్పేసి సైలెంట్ గా ఉంటున్నా నేను కూడా. కానీ మరీ ఇట్లా BRS కోవట్లు అది దాన్ని మాత్రం అమ్మాయిలను ఎవరైనా బ్లేమ్ చేస్తే మీరు నిరూపిస్తారా?
ఆ! హ్మ్.
అయినా సరే ఒక విషయము, ఇప్పుడు ఇంతమంది అంటున్నారు కదా, ఒకవేళ వేరే పార్టీ అయితే ప్రశ్నించొద్దా?
అవును.
వాడు నిరుద్యోగి కాదా?
హ్మ్. అయితే ఏమంటున్నా అయితే మామూలుగా
పార్టీ ఇక్కడ పార్టీలు ముఖ్యమా? ఆహా, పార్టీలు ముఖ్యమా? ఇది ఎట్లుందంటే శిరీష, కాంగ్రెస్ పార్టీ వాడు మాత్రమే ఎగ్జామ్స్ రాయుర్రి, వాళ్ళకి మాత్రమే మేము నోటిఫికేషన్స్ ఇస్తున్నాము అంటే వేరే పార్టీ వాడు ఎగ్జామ్స్ రాయొద్దా?
ఆ! ఏం
మెన్షన్ చేయండి, మరి మెన్షన్ చేసి పెట్టమని చెప్పు.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీకి మేము ఎగ్జామ్స్ పెడుతున్నాము, కాంగ్రెస్ పార్టీోడే మమ్మల్ని ప్రశ్నించాలి, కాంగ్రెస్ పార్టీోడే మమ్మల్ని ఇది చేయాలి, ఇంకొకరు ఎవరు అడగొద్దు అని చెప్పేసి మెన్షన్ చేయమను. వేరే పార్టీ వాడు అప్లై చేసుకోడు కదా.
ఇంగా ఆ పార్టీ వోళ్ళైతే ప్రశ్నించరు గదా! ప్రశ్నించరు గదా! ఇప్పుడు మనకు నిరుద్యోగులకి పార్టీతో సంబంధం లేదు. ఈ పార్టీ, ఆ పార్టీ మనకు అవసరమే లేదు.
నాకు అదే అర్థం కాలే, నిరుద్యోగులని పార్టీ ఏందబ్బా, కడుపు గాలి వస్తుర్రు ఒక్కొక్కరు.
ఆ!
ఇప్పుడు 10 సంవత్సరాలు లేవు కదా, మరి ఇప్పుడు ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారంటే 10 సంవత్సరాలు అదే పాట పాడిర్రు, వాళ్ళు చేసిన తప్పే మీరు చేస్తారా?
ఆ! ఇద్దే అడుగుతుర్రు. అవును.
నేను అదే అంటున్నా, ఇప్పుడు వాళ్ళు తప్పు చేసిర్రు, వాళ్ళు తప్పు చేసిర్రు కాబట్టి వాళ్ళని తీసి అవతలిగ్గి ఈ రోజు వీళ్ళని తెచ్చుకున్నాం మనం.
హ్మ్.
అది ఎట్లా మర్చిపోతారు?
అదే గదా!
నిజం శిరీష, నేను ఒక్క రోజు బయటికి రాలేదు తెలుసా లైబ్రరీలో నుంచి, ఒక్క రోజు కూడా.
ఆ!
కనీసము ఎన్నో ఛానల్స్ ఆడ మాట్లాడుతున్నా ఒక్క రోజు వాయిస్ ఇవ్వలేదు. అలాంటిది ఈ రోజు నేను మొత్తం ఇట్లానే తిరుగుతున్నా.
హ్మ్. అదే గదా! ఇట్లా బయటికొచ్చినోళ్ళను మనోళ్ళు మన అమ్మాయిలొచ్చిర్రంటే ధైర్యం జేసి అప్రిషియేట్ జేయాలి.
ఉద్యమాలు
అట్లా లేదు. ఇదిట్లా కోవర్టు అది ఇది.
అప్రిషియేట్ చేయకుండా పర్లేదు అనుకోవట్లే, వాళ్ళ అప్రిషియేషన్స్ పొగడ్తలు మనకు అవసరం లేదు. కానీ అమ్మాయిలను ఇట్లా బ్లేమ్ చేయొద్దు. అమ్మాయిలను ఇట్లా బ్లేమ్ చేస్తే మాత్రం అసలు నువ్వు సైలెంట్ ఉంటావో ఏమో కానీ నేను మాత్రం సైలెంట్ ఉండను. ఇక
హ్మ్.
ఇప్పటికీ ఇప్పుడు నన్ను అన్నారు, ఈ రోజు ఇద్దరని అన్నారు.
ఏమంటున్నారంటే, ఏమని కామెంట్స్ ఆ! ఏమని మెసేజ్ చేస్తుర్రు, కామెంట్స్ చేస్తున్నారనంటే, 10 సంవత్సరాలు మళ్ళీ ఏలిండు అప్పుడెందుకు ప్రశ్నించలేదు అనంటే, మొన్న ప్రశ్నించందే మనం అంత చేస్తే ఆ గవర్నమెంట్ దిగిపోయిందా? మనం ప్రశ్నించందే ఈ గవర్నమెంట్ వచ్చిందా?
ఇప్పుడు ఒక్కటే, నేను ఒక్కటే మాట్లాడతా. ఇప్పుడు వాళ్ళు సత్యపూసలు కాదు, వీళ్ళు సత్యపూసలు కాదని అర్థమైంది మనకి.
ఆ! ఆ!
ఇద్దరు కూసోమను, BRS వాళ్ళని కూసోమను, కాంగ్రెస్ వాళ్ళని కూసోమను, నిరుద్యోగులం మనం కూసుందాం, ఇద్దరితో మాట్లాడదాం.
ఆ! అవును.
చర్చాగోష్ఠి పెట్టమని చెప్పు, అందరితోనే మాట్లాడదాం. మరి ముగ్గురమే మాట్లాడుకుందాం, ముగ్గురమే తెలుసుకుందాం.
ఈ
చేయనందుకు వాళ్ళని, ఇప్పుడు వీళ్ళని ఇట్లా చేయండి అని చెప్పేసి మా బాధలు ఇవి, మీరన్నా చేయండి అని వీళ్ళని
అంతేగా.
అడుగుదాం.
హ్మ్.
అట్లా ఎందుకు చేస్తలేరు? సరే వాళ్ళు చేయలేదు, వాళ్ళని కూడా కూర్చోబెడదాం. వాళ్ళ తప్పుల్ని వాళ్ళకి ఖచ్చితంగా తెలియజేస్తాం మేము, వాళ్ళని మొదలు పెట్టాం.
ప్రశ్నించలేదు అని అంటే
BRS వాళ్ళని కూడా ఏం మొదలు పెట్టాం, అంత లేదు. BRS వాళ్ళని ఎందుకు ప్రశ్నించాం? బరాబర్ ప్రశ్నిస్తాం. వాళ్ళు చేసిన కథలే ఈ రోజు ఇట్లా ఉన్నాయి.
ఆహా! పోయిన 10 సంవత్సరాల వల్ల ప్రశ్నించలేదంటే ఎంతమంది ప్రశ్నించలేదు, ఎంత పైన కేసులు కాలేదు, ఎంతమంది బయట తిరిగి ఎంతమంది కాలేదు.
కేసులు కాలేదా? నిర్బంధాలు ఎక్కడికక్కడ, కనీసము ఒక సచివాలయానికి పోయే అదృష్టం కూడా లేదు అప్పుడు. ఇప్పుడు అన్నీ ఉన్నాయి, కాదనట్లే మేము.
ఆ!
కానీ ఇన్ని రోజులు నష్టపోయినాము, ఇప్పుడు కూడా నష్టపోవద్దు, అది మా బాధ. ఇప్పుడు మీరు మా కోసమే కదా ఏర్పడ్డది.
ఆ!
మరి మా కోసం ఏర్పడినప్పుడు మాకేం కావాలో అడుగుతున్నాం,
అవును.
మాకు కావాల్సింది అడుగుతున్నాము.
హ్మ్.
రిక్వెస్ట్ గానే అడిగినాము, ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రిక్వెస్ట్ గానే అడిగినాము.
హ్మ్.
అయితే ఇది ఎగ్జామ్ డేట్స్ కి దగ్గరకు వచ్చినాయి కాబట్టి వీళ్ళు ఇట్లా శృతి మించుతున్నారు.
అదే. అదే. అదే.
అది అర్థం చేసుకోవాలి. అది అర్థం చేసుకోకుండా BRS కోవట్లు అంటే మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. అమ్మాయిలను బ్లేమ్ చేయడం నాకు మంచిగా అనిపించట్లేదు అసలు.
ఆ! నైట్ నుంచి అన్ని గ్రూప్‌లలా ఆమెది సింధు అక్కది, మిత్రాది ఇట్లా వీడియో షేర్ చేసి అయితే ఈ ఫోటో నేను ఎక్కడ చూసినానంటే మన నిరుద్యోగులందరూ పోయి కేటీఆర్ సార్‌కి అది ఫామ్ ఇచ్చిర్రు మన నిరుద్యోగుల బాధలు పట్టించుకోండి అని చెప్పేసి. ఆ ఫోటో తీసి ఆయనతోన ఫోటో దిగింది చూసి రౌండ్ అప్ తీసి ఇప్పుడు BRS political leaders, BJP political leader ప్రతి ఒక్కరు మనల్ని వీళ్ళకి మద్దతు ఇస్తున్నాం నిరుద్యోగులకు.
ఈటల రాజేందర్ని కూడా కలిసిరు, ఈటల రాజేందర్ బీజేపీ వాళ్ళని కూడా కలిసిరు, రఘునందన్ సార్ని కలిసిరు, వీళ్ళందరినీ ఈటల రాజేందర్ సార్ని వీళ్ళందరినీ కలిసిరు.
ఆ! నిరుద్యోగులకు మద్దతు హ్మ్.
మరి వాళ్ళందరి ఫోటో వాళ్ళు అటాచ్ చేయలే, బీజేపీ వాళ్ళని అనట్లేదు ఎందుకో, అనట్లేదు ఎందుకో.
ఆ! వీళ్ళు కలిసినయి అన్ని ఫోటోస్ రౌండ్ అప్ చేసి పలాని కోవట్లు, పలాని కోవట్లని. కానీ ఇవి కలిసింది కూడా నిరుద్యోగుల గురించి మాట్లాడండి.
అయితే ఒక పని చేద్దాం, ఇక నిరుద్యోగులమందరం చలో ఢిల్లీ ఎట్లా అనుకుంటున్నాం కదా, ఒక ట్రైన్ మొత్తం చలో ఢిల్లీనే పోదాం, పోయి సోనియా గాంధీని రాహుల్ గాంధీని కలుద్దాం.
హ్మ్. అవును. ఆ! అంతే అంతేగా.
అప్పుడు పెద్ద స్క్రోలింగ్ ఇంగ్లీష్ పేపర్లతో సహా వస్తది, వీళ్ళు నిరుద్యోగులందరూ కాంగ్రెస్ పార్టీ అని ఒప్పుకుంటారా మరి?
అదే గదా! ఎలక్షన్స్ అప్పుడు నిరుద్యోగులే గదా పోయి ఓట్లేయమని జెప్పింది.
ఫోటోలు చూసి డిసైడ్ చేయడం ఏంది? అదే ఫోటోలు చూసి డిసైడ్ చేయడం ఏంది? ఇప్పుడు ఎవరికి బాధ ఉంటే, ఎవరికి సర్కిల్ ఉంటే వాళ్ళు పోయి కలుస్తున్నారు,
అదే గదా! ఆ!
తప్పేముంది దాంట్లో?
అదే గదా!
ఏదో తప్పు చేసినట్టు BRS కోవట్లు, అవతల ఒక బీజేపీ పార్టీ కూడా ఉంది, బీజేపీ పార్టీ అనండి, జనసేన పార్టీ అనండి, అన్ని అనండి. ఇక
నెక్స్ట్ స్టార్ట్ చేస్తారు ఇప్పుడు, ఇంకా
స్టార్ట్ చేస్తారు ఇంకా barrelakka పార్టీ కూడా అంటారు చూడు ఇక.
ఇంకా స్టార్ట్ చేస్తా అంటారు. ఇక ఏమంటారో ఎక్కడంటారో. ఇక నేను నిన్న పోయినప్పటి నుంచి ఓవర్ యాక్షన్ చేస్తుంది, నువ్వేం పీకలేవు, నువ్వు రేవంత్ సార్ గురించి మాట్లాడితే అస్సలు బాగుండదు, నువ్వు ఏం చదివినావు, నీకేం తెలుసు. ఇప్పుడు సరే నన్ను ఎంత బ్లేమ్ చేస్తురో చెయ్యరు, చదువుకున్న వాళ్ళకన్నా నౌకర్లు రావాలి కదా.
వాళ్ళకి అక్క చెల్లెళ్ళు లేరు. ఇగో శిరీష, వాళ్ళకి అక్క చెల్లెళ్ళు ఉండి ఉండరు. నేను ఎవరు అన్నారో వాళ్ళకి నిజంగా ఇంట్లో ఆడవాళ్ళంటే గౌరవం ఉంటే మాట్లాడరు. అట్లా ఏం బీక్తావు అది ఇది అని మాట్లాడరు. మనకు రాకనా లేకపోతే మనము ఇది చేయలేము.
ఇంకా గలీజ్గా చేసిర్రు మెసేజ్లు.
మాకు అంతకంటే డబల్ వస్తాయి, కానీ మేము ఎట్లా మాట్లాడాలో అట్లే మాట్లాడుతున్నాం. అట్లా సంస్కారం కోల్పోయి అట్లా ఇట్లా మాట్లాడితే నువ్వు కూడా మాట్లాడు.
అవును,
వాడు ఎట్లా ఎట్లా అంటాడు,
అంతే కదా. నీవు ఓకు నిరుద్యోగుల మీటింగ్లకు నువ్వు ఎందుకు పోతున్నావు, నీకు ఏమవసరం, BRS ఉన్నప్పుడు నువ్వు ప్రశ్నించలేదు కదా అని అంటే, ప్రశ్నించందే అంత పెద్ద అయ్యిందా?
ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు రాకపోతే వాళ్ళే అంటారు, ఆహా రాకపోతే వాళ్ళే అంటారు, నువ్వు నిరుద్యోగుల పేరు చెప్పుకుంటున్నావు కానీ మన నిరుద్యోగుల కోసం నువ్వేం చేసినావు అని వాళ్ళే అంటారు.
మళ్ళీ అంటారు.
మళ్ళా వెళ్తేనేమో మళ్ళా ఎందుకు వెళ్ళినావు అని వాళ్ళే అంటారు. అంటే నువ్వు గ్రూప్స్ ఇవన్నీ ఏం అప్లై చేయలేదా?
ఎందుకు చేయలేదు? ఉన్నాయి ఫామ్స్ కూడా ఉన్నాయి, నేను చూపిస్తా ఓ రోజు కావాలంటే. అప్లై చేసిన ఫామ్స్ కూడా ఉన్నాయి నాతోన.
అదే ఒక వీడియో చేసి పెట్టేసేయి, నేను గ్రూప్ 2 ఆస్పిరెంట్ ని అట్లా పెట్టి వీళ్ళకి సాక్ష్యాధారాలు చాలా ఇంపార్టెంట్ అన్నట్టు.
అదే చూపియాలనేమో మరిగా
లేకపోతే అసలు నువ్వు ఆస్పిరెంటే కాదంటారు. అదే లేకపోతే నువ్వు ఆస్పిరెంటే కాదు అని చెప్పేసి బదనాం చేసేస్తారు మొత్తం.
అట్లా కూడా చేస్తారేమో ఇక.
జాగ్రత్త.
అనలేరా నువ్వేమేమి అప్లై చేసినావు, నీకేం తెలుసు, సరే అంటుర్రు కదా నీకేం తెలుసు.
నిన్న నేను వస్తే జరిగేది అదే, నువ్వు ఆస్పిరెంట్ వేనా?
తెలిసినోనికి కూడా నౌకర్లు వస్తలేవు, తెలిసినోనికి కూడా వస్తలేవు నౌకర్లు, మళ్ళీ వాళ్ళ బతుకులు ఏం కావాలో చెప్పు. అంతే కదా.
అదే కదా,
ఇప్పుడు ఏమన్నా మాట్లాడితే నీకేం తెలుసు, నీకేం తెలియదు, నీకు రాజకీయం తెలియదు, నువ్వు జస్ట్ సెల్ఫిష్ కోసం వచ్చినావు. సరే ఇన్ని రోజులు నన్ను బ్లేమ్ చేసిర్రు, ఎంత బ్లేమ్ చేసిర్రు, ఓకే నేను చేసిన అంత చేసిర్రు. ఇప్పుడు సింధు అక్క ఉంది, నువ్వు ఉన్నావు, మిత్ర ఉంది, వీళ్ళందరినీ కూడా ఎట్లా చేసిర్రు?
చేస్తే ఈడెవరు భయపడర్లే గానీ ఈడెవ్వరు దడుచుకోరు. ఓ మేము బరాబర్ మేము అన్ని అప్లై చేసినాము, అడిగే హక్కు మాకుంది, 100% అడుగుతాము. కానీ ఇట్లా BRS కోవట్లు అది ఇది అంటే మాత్రం ఒక్కనంటే సహించ. ఇప్పుడు నన్ను అంటే సరే, నేను వర్టికల్ కోసం కొంచెం ఫైట్ చేసిన కాబట్టి నన్ను అంటే ఇప్పుడు భరించిన నేను, సరే అట్లా అనకండి, నేను కానే కాదు అసలు, నేను కాంగ్రెస్ పార్టీ కోసం నేను సొంతంగా ప్రచారం చేసిన, నాతో ప్రచారంకి వచ్చిన వాళ్ళు కూడా కనీసం నోరు విప్పట్లే. అది ఆశ్చర్య విషయం, ఆశ్చర్యకరమైన విషయం అది తెలుసా. కానీ నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి.
ఆ ప్రూఫ్స్ పెట్టి వీడియో దియ్యి అట్లా.
ఇప్పుడు.